Welcome to Penukonda Kumbhakarna park మచ్చా. చూడటానికి భలే ఉంది. వీడియో తీయడమే కష్టంగా ఉంది, చేతులు పట్టవు. దేవతలు మంచోళ్ళు కాదు మచ్చా. ఎందుకంటున్నా అంటే ఈ కుంభకర్ణుడు పూర్వం బ్రహ్మ కోసం 14 ఏళ్ళు తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత ఇంద్రాసనం కోసం చేశాడని అందరికీ తెలుసు. అది తెలుసుకున్న దేవతలు సరస్వతి దేవి దగ్గరికి వెళ్ళి కుంభకర్ణుడు ఇంద్రాసనం కోసం బ్రహ్మకు తపస్సు చేశాడు, వరం పొందబోతున్నాడు, అతని నేలకి మీద నువ్వు ఉండి ఇంద్రాసనం బదులు నిద్రాసనం అనేలాగ చెయ్యి అని చెప్పేసి అన్నాడంట. అందుకని చెప్పేసి మనోడు వెళ్ళగానే అక్కడ నిద్రాసనం అన్నాడు. పూర్తిగా నిద్రలో ఉండమని బ్రహ్మ వరం ఇచ్చాడు. అది వరమే కాదు, శాపం. ఆ తర్వాత రావణుడు మధ్యలోకి ఇచ్చి, తండ్రి మీరే తనకి జననం ఇచ్చారు, నిద్ర జీవితాంతం నిద్ర అంటే మరణం కంటే తక్కువేం కాదంటే, అప్పుడు అది కొంచెం తగ్గించి 6 నెలల నిద్ర ఒకరోజు 2 రోజులు ఉండి మెలకు ఉండేటట్టు చూశాడు. అది సంగతి. మనోడు అప్పుడు నుంచి పెరిగినోడు పెరిగినట్టే ఉన్నాడు చివరికి చనిపోయేదాకా. లోపలికి వెళ్దాం. ఏంట్రా బాబు కాళ్ళలో ఇది? ఆటగాళ్ళు ఎక్కడ పోయినా పేర్లే. అదే కుంభకర్ణుడు బొడ్డు అంటే రెండు ఉన్నాయి, దేని లేదు.